భావనా శక్తి, the power of emotion. క్షమాతత్వం. క్షమాతత్వం అన్న భావన చాలా శక్తివంతమైనది. దైవత్వం యొక్క ఉనికిలో క్షమాతత్వం ప్రజ్వలిస్తున్నది మరియు ప్రస్ఫుటమవుతున్నది. దైవత్వం అన్నింటినీ క్షమిస్తున్నది. క్షమ అన్నది ఉనికి యొక్క సహజత్వం. మనకు మనమే సమస్యల్ని ఎందుకు సృష్టించుకుంటామో ఒక్కసారైనా ఆలోచించారా? మనల్ని మనం క్షమించలేక లేదు కాబట్టి, క్షమించి వదిలిపెట్టేయడం లేదు కాబట్టి శిక్షించుకుంటున్నాం. మనల్ని మనమే శిక్షించుకోవడానికి కారణం మనల్ని మనమే క్షమించలేకపోవటమే. ఇతరుల్ని శిక్షించాలి, హింసించాలి, పగ సాధించాలన్న భావన ఎందుకంటే వారిని క్షమించి వదిలిపెట్టి బుద్ధి అవ్వదు కనుక. శిక్షించాలన్న తపన. కావున మన హృదయాల్లో క్షమాగుణం అవత అవతరించాలంటే మొదట మనల్ని మనం క్షమించుకుని తక్కిన వారిని వారి తక్కిన విషయాల్ని క్షమించగలగాలి. మన హృదయాల్లో క్షమాతత్వంతో నిండిపోతేనే ప్రేమ భావన అంకురిస్తుంది. కావున క్షమాతత్వాన్ని సాధన చేయాలి. ఇలా ఎలా క్షమాతత్వాన్ని సాధన చేయాలి? మొదట మనల్ని మనం ఎందుకు క్షమించుకోమో పరీక్షిద్దాం. నేను అనుకున్నది నేను సాధించలేకపోతున్నాను. నేను అనుకున్నదంతా సంపాదించలేకపోతున్నాను. నేను అనుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోయాను. నేనెంత చెడ్డవాడిని, చెడ్డదానిని, నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు, నాకు పెళ్ళి కాలేదు, నేను చేసినవన్నీ పాపకార్యాలు, ఏ మనిషి చేస్తుండడేమో, నేను భేదవాడిని, నాకు ధ్యానం కుదరటం లేదు, ఎంత ధ్యానం చేసినా ధ్యాన అనుభవాలు రావటం లేదు, నా మనస్సు నా అధీనంలో ఉండటం లేదు, నా గతమెంత ఘోరమైనదో తలుచుకుంటేనే ఒంట్లో పంపరం పట్టుకొస్తుంది, ఇలాంటి జీవితం నేను ఎందుకు ఎంచుకున్నాను మొన్ మొదలగు కారణాల చేత మనల్ని మనం క్షమించుకోం. ఇవన్నీ మన హృదయాల్లో పేరుకుపోయిన చెత్త విషయాలు. వీటన్నింటికీ మిమ్మల్ని మీరు క్షమించుకోండి. జీవితం ఉన్నది నేర్చుకునేందుకు. మరి తప్పులు చేయటం మానవ సహజం. తప్పులు చేస్తేనే నేర్చుకుంటా. మరి తప్పు అనేదే లేదు. అది మనం చూసే దృష్టిని బట్టి ఆధారపడి ఉంటుంది. అది మన మానసిక స్థితి. తప్పు చేశానన్న భావించుకుంటే అది గిల్టీ ఫీలింగ్, చెడు కర్మగా మారుతుంది. కావున ఎంత చిన్న విషయానికైనా లేదా ఎంత పెద్ద విషయానికైనా మిమ్మల్ని మీరు వెంటనే క్షమించుకోండి. మనం దేనినైనా ఎందుకు క్షమించం? ఎందుకంటే మనకు ఆ విషయాన్ని ఎంత అంతటితో వదిలిపెట్టేయటం ఇష్టం లేకనే. కావున క్షమించాలంటే దేనినైనా వదిలిపెట్టేయడానికి సిద్ధంగా ఉండాలి. ఊరికే దేనిని మోయకూడదు. మనం మన మనస్సులో ఎన్నో విషయాలను వదిలిపెట్టక మోతలా మోస్తూ ఉంటాం. అందుకే మనం ప్రస్తుతంలో ఇమడలేం. వర్తమానంలో జీవించాలంటే ఆ మనోభారాన్ని సమస్తము విస్మరించాలి.
అన్ని భారాల్లోకెల్లా మనోభారం సహించలేనిది. కావున ఎక్కడిదక్కడ ఎవరిని వారు వదిలిపెట్టేసి మనం మనముగా ఉండడం నేర్చుకోవాలి. వేటిని వే వేటిని వేటిని మనం స్వేచ్ఛగా వదిలిపెట్టేయాలి. మొదట మనల్ని మనం స్వేచ్ఛగా వదిలిపెట్టేయాలి. ఇతరుల్ని ఇతరులుగా స్వేచ్ఛగా వదిలిపెట్టేయాలి. మీ కుటుంబాన్ని, మీ ఈ సామాజిక వ్యవస్థను, ప్రపంచ పరిస్థితిని ఉన్నదున్నట్లుగా స్వేచ్ఛగా వదిలిపెట్టేయాలి. ఎందుకంటే నిరంతరము ఏంటి ఈ వ్యవస్థ ఇలా ఉంది అని వాపోతుంటారు. మన దృష్టి దేనిపై ఉంటే అది పెరుగుతుంది. ఇంకా ఇంకా ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం ఆ పరిస్థితులనే వ్యవస్థలోకి మీరు ఆకర్షిస్తున్నారు. కావున వ్యవస్థను వ్యవస్థగా వదిలిపెట్టేసి ఇంకా అది ప్రేమపూరితంగా సత్యవంతంగా మారాలని మీరు హృదయపూర్వకంగా ఆశీర్వదించండి. మీరు గతాన్ని మనం వదిలిపెట్టేయాలి. మనలోని మరియు ఇతరులోని లోపాన్ని చూడడం వదిలిపెట్టేయండి. దేన్ని తీర్మానించకండి. తప్పొప్పుల్ని ఎంచకండి. ఉన్నదున్నట్లుగా చూడడం నేర్చుకోండి. జడ్జి ఏ నాట్ అన్నారు కదా జీసస్ మహాశయుడు. మనల్ని మనం నిందించుకోవడం, ఆత్మ నిందను వదిలిపెట్టేయండి. మీకు సంబంధం లేని అనవసరమైన విషయాల్ని వదిలిపెట్టేయండి. మాంసాహారాన్ని వదిలిపెట్టేయండి. అది హింస కూడు. ఆ హింసించిన శరీరాల్ని మసాలా వేసి వండి తింటున్నాం. మనలోని హింసించే తత్వం ప్రవేశిస్తుంది. అందుకే మనల్ని మనం క్షమించుకోలేకపోతున్నాం. మరి ఇతరుల్ని హింసిస్తున్నాం. మరి ఈ హింసను మనం మాటల చేత కానీ, ఆలోచనల చేత కానీ, చేష్టల ద్వారా కానీ వ్యక్తం చేస్తున్నాం. పాత ఛాందస్సు అజ్ఞాన సాంప్రదాయాలను వదిలిపెట్టేయండి. దీనివల్ల మన పెద్దలు మన తరపు నూతన పద్ధతిని స్వీకరించలేక మన జీవన విధానాన్ని వాడలేకపోతున్నారు. మీరు అలా కావద్దు. ఇలా ఎన్నో విషయాల్ని మనం వదిలిపెట్టేయాల్సి ఉంటుంది. క్షమించాలంటే, మన హృదయాలు క్షమాతత్వంతో నిండాలంటే మనందరినీ మరి అన్నింటినీ వదిలిపెట్టేయాల్సి ఉంటుంది. వదిలిపెట్టేయడం అంటే మానసికంగా మాత్రమే, నీ అంతరంగంలో మాత్రమే వదిలిపెట్టు. బాహ్యంగా కొన్నింటిని నటించాల్సి ఉంటుంది. అంతరంగిక సత్యం బహిరంగక నాటకం, అదే కదా జీవితం. ఇక్కడ కర్మ సిద్ధాంతం గురించి కాస్త చర్చించుకుందాం. మనం ఇతరులకు మనస వాచ కర్మణ ఏది ఇస్తే అదే పర్యవసానంగా మనం అనుభవించాల్సి ఉంటుంది. అదే కర్మ సిద్ధాంతం. ఈ కర్మ వలన మన జన్మలోనూ వచ్చే జన్మలోనూ ఆ కర్మ ఫలితాలను అనుభవించాలి. ఆ కర్మ యొక్క ఫలితాలే అనారోగ్యాలు, మానసిక జాడ్యాలు, అపజయాలు మొదలైనవన్నీ ఎందుకు మన కర్మను అనుభవిస్తున్నామంటే మన సొంత ఆత్మను మనల్ని క్షమించుకోలేకనే. క్షమించలేదు కనుక శిక్ష. ఇక్కడ మనకు అర్థమయ్యేందుకు ఉదాహరణ తీసుకుందాం. కోర్టులో జై జడ్జి ముద్దాయి క్షమాభిక్షణ పెడితే శిక్ష ఉండదు. అదే క్షమించకుండా ఉంటే శిక్ష ఉంటుంది. ఇక్కడ మన కర్మలకు మన సొంత ఆత్మ సాక్షియే జడ్జి, మనమే ముద్దాయిలం. మనల్ని మనం కనుక పూర్తిగా క్షమించుకోగలిగితే, అలాగే తక్కిన వారందరినీ క్షమించి వదిలిపెట్టేస్తే కర్మను కూడా అనుభవించాల్సిన అవసరం లేదు. అంతటి గొప్ప భావన ఈ క్షమాతత్వం, క్షమాగుణం.
మీరు మరి ఈ క్షమాగుణాన్ని ఎలా సాధన చేయాలి? సాధన ఒకటి, మీరు ధ్యాన స్థితిలో కూర్చుని ఈ క్షమ క్షమము ఈ క్షణము వరకు ఈ రోజులో మీరు ఎవరికైనా లేదా ఏ విషయానికైనా క్షమించలేమో అని హృదయపూర్వకంగా వెతకండి. ఉంటే వారిని ప్రేమతో క్షమించి వదిలిపెట్టేయండి. నిన్నటి విషయంలోనూ ఇలాగే చేయండి. మొన్న, అంతకుముందు రోజు, పోయిన నెల, పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం, మీరు చదువుకునే రోజుల్లో మీ బాల్యంలో ఇలా క్షణ కాలంలో మీ మనస్సు వెనక్కి ప్రయాణం చేయండి. ఆ వ్యక్తులు, ఆ విషయాలు, ఆ సమస్యలు మీ మనస్సులో అలా నిక్షిప్తమై ఉంటాయి. అందరినీ అన్నింటినా గుర్తుకు వచ్చేలా వెతకండి. అలా వెతికి వెతికి మరీ క్షమించండి. వారు అప్పటికున్న జ్ఞానము, ఎరుక, అవగాహన బట్టి ఆ పరిస్థితులు అలా ప్రవర్తించారు. వారిని క్షమించేయండి. మీ సొంత తల్లిదండ్రులను, పెద్దలను, ఉపాధ్యాయులను, కొలీగ్స్ను, బంధువులను, బాస్ను, మీ క్రింద వారిని, మీ అనారోగ్యాల్ని, సమస్యల్ని, మీ శత్రువుల్ని అన్నింటినీ మరి అందరినీ క్షమించేయండి. ఇలా ఎంత గుర్తు వస్తే అంతవరకు క్షమించండి. ఇప్పుడు మీ వైపుకు తిరగండి. మీరు కూడా ఇతరులకు ఏదో ఒకటి చేస్తే ఉంటారు. మీరు ఈ రోజు క్రిందట వరకు హృదయాన్ని నొచ్చుకున్నట్లు ప్రవర్తించారా? అయితే క్షమించుకోండి.